శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు మే నెల సనాతన సారథి నుండి బాబావారి ఉపన్యాసంలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు పద్దెనిమిదవ తేదీ ఉదయం శ్రీవారు అనంతపురంలో ఉన్నత బాలికా పాఠశాల వార్షికోత్సవ సందర్భంలో అధ్యక్షత వహించి వారి యొక్క సందేశాన్ని ఇస్తున్నారు. విద్యావృక్షమునకు తెలివి పుష్పము, ఆనందము ఫలము, దానిలోని మధురరసము శీలము. కాబట్టి విద్య యొక్క ముఖ్య లక్షణము వినయము, సత్ప్రవర్తన, సద్భావములు అన్నారు బాబా. తల్లిదండ్రుల శుశ్రూషను కృతజ్ఞతతో జరపవలేను. వారు ప్రత్యక్ష దైవములు. వారి త్యాగమునకు తగిన సేవను చెల్లించేది సాధ్యము కాని పని. యద్భావం తద్భవతి. మీ మాతాపితలకు బాధ పెడితే మీ పిల్లలు మీకు బాధ పెడతారు. కళ్యాణం వరకు తల్లిదండ్రుల హద్దులో ఉండి తరువాత పతిదేవుని అనుసరించి జీవితమును గడపవలేను. పుట్టినిల్లుకు కాలు పెట్టినిల్లుకు మంచి సత్కీర్తిని తెచ్చితే పరమాత్ముని అనుగ్రహమును సులభముగా పొందవచ్చును. హృదయము జడ పదార్థము కాదు, రాయి వంటిది కాదు. అది చాలా లలితమైనది, మాధుర్యము కలిగినది, వెన్న వంటిది. దానిని కఠినముగా మార్చకూడదు. ఇతరుల కష్టములకు దుఃఖములకు మీ హృదయములు స్రవింపవలేను. పరమాత్ముడు ఒక్కడే, అన్ని జీవులు వాని బిడ్డలు, మీ సోదర సోదరులు. కాబట్టి ఎవరిని ద్వేషించకుండా అందరినీ ప్రేమించవలేను. ద్వేషించు వారిని ప్రేమతో చూస్తే వారి ద్వేషము కూడా తగ్గుతుంది. ఎవరు ఏమి పలికినా దానిలోని ఉత్తమ భావములను మాత్రము తీసుకునవలేనని చెప్పి ఉపదేశించారు. గురువులకు అణగిమణగి వారి ఆజ్ఞను మేరకు అనుసరించవలేను. వారి ఆజ్ఞను తిరస్కరిస్తే విద్య రాదు. ధర్మరాజు, అర్జునుడు, భీముడు అందరూ గురువు యొక్క శిక్షణ ద్వారా సత్యధర్మ, శాంతి, ప్రేమను అభ్యసించారు. ఆనాడు గురువులకు శిష్యులపై సర్వాధికారం ఉండేది. ఈనాడు పిల్లలను తిట్టినా, కొట్టినా, ఏ కొంచెమైనా దండించినా, శాసించినా తక్షణమే తల్లిదండ్రులు వారిపై యుద్ధానికి బయలుదేరతారు. అయితే శిక్షణ లేక ఎప్పుడూ రక్షణ జరగదు అన్నారు. పిల్లలంటే నాకు చాలా ప్రీతి. వారందరూ భగవత్ స్వరూపులే. వారి హృదయములు నిర్మలముగా, ద్వేషరహితముగా, కల్మషరహితముగా ఉండునని చెప్పి ఆశీర్వదించారు. ఓం శ్రీ సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.